ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మా మీద వశీకరణ ప్రయోగాలు జరిగాయండి, వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. మనకి దీపావళి అమావాస్య వస్తుంది. దీపావళి రోజు, అమావాస్య రోజు మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఇలాంటి బాధలు పడుతున్నవారు, వశీకరణ ప్రయోగాల నుంచి బాధపడుతున్నవారు ఆ ప్రభావం నుంచి బయటపడడానికి ఖచ్చితంగా ఒక మొక్కని పెట్టి పెంచి పోషించండి. ఉదాహరణకి అందులో ఉసిరి మొక్క కానీ, అలాగే మారేడు మొక్క కానీ, మీరు దానిమ్మ మొక్క కానీ, ఏ మొక్క అయినా పర్వాలేదు. ఒక మొక్కని తెచ్చి మీరు కుండీల్లో కానీ, ఎక్కడైనా పెరల్లో కానీ, మీకు అవకాశం ఉంటే ఎక్కడైనా సరే పెంచండి. ఇలా మీరు అమావాస్య రోజు చేయడం వల్ల మీ మీద వశీకరణ ప్రయోగాల బాధల నుండి బయటపడతారు. ఓం నమః శివాయ, శ్రీ.